అలాగే బైబిల్ మిషన్లో కూడా కొందరు దుష్టులని ఎరిగి, కొందరు దుర్మార్గులని ఎరిగి ప్రభు చేర్చుకుంటూ ఉంటారు. ఎందుకు? నాకు అర్థమైంది. ఎందుకంటే పిల్లరా, దైవజనుడు తన వ్రాతల్లో సుమారు 80 సంవత్సరాల క్రితం ఒక మాట చెప్పాడు. ఏంటి ఆ మాట అంటే, రాబోయే కాలంలో నకిలీ బైబిల్ మిషన్లు చాలా వస్తాయి. నాకు అర్థం కాల, అది ఎట్లా సాధ్యం? ఇది అట్లా ఎట్లాగైనా అసలు వల్ల పడుతుందా, వీలు పడుతుందా? సరే, అయ్యగారు చెప్పాడు కదా, వేచి చూద్దాం. అప్పగింపబడుటకు అనాది దైవ సంకల్పం నెరవేరు నిమిత్తం, వాక్య ప్రవచనాలు ప్రభు విషయములో సిద్ధించు నిమిత్తం ప్రభు శిష్యులలో ఎవరు చేరారు? యూదా చేరాడు. ఎందుకంటే దైవ సంకల్పం, దైవ నిర్ణయం, పరలోక భవిష్యత్ ఆలోచన యూదా ద్వారా నెరవేరవలసి ఉన్నది. యోహాను సువార్త 13:18-19.
మిమ్మునందరినీ గూర్చి నేను చెప్పలేదు.
మిమ్మందరిని గూర్చి నేను చెప్పలేదు సుమా,
నేను ఏర్పరచుకొనిన వారిని ఎరుగుదును గాని నాతో కూడా భోజనము చేయువాడు
నేను ఏర్పరచుకొనిన వారిని ఎరుగుదునో గాని. దావీదు కీర్తన ప్రవచనం నెరవేరుతుంది ప్రభువులో. ఏంటది? నాతో కూడా భోజనము చేయువాడు నాకు విరోధముగా తన మడిమె ఎత్తెను అను లేఖ నెరవేరుటకై ఇలాగు జరిగెను.
నాకు విరోధముగా తన మడమ ఎత్తెను అని ఇలా
ప్రవచనం రాసుకోండి, త్వరగా ముందుకెళ్ళిపోదాం. కీర్తనలు 41:9.
నేను
కాబట్టి వినండి వినండి వినండి, మనకి కూడా శత్రువులు బయటోరు, వేరే ఊరోళ్ళు, ఆయా వారు ఉండరు. శత్రువులు ఎవరు ఉంటారు? మన వాళ్ళే. ప్రభులో నెరవేరుటకు యూదా ప్రభువుతో భోంచేసి ప్రభువుకి విరోధముగా మడిమె ఎత్తవలసిన వానిగా మారినట్లు మనం చూస్తూ ఉన్నాం. తరువాత రెండవ సంగతి ఏమనగా, అపోస్తలుల కార్యముల గ్రంథం 4వ అధ్యాయం 26 నుండి 28 వచనాలు.
అన్యజనులు ఎలా అలరి చేసిరి? ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకొనిరి?
ప్రజలు ఎందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకుని గమనించండి. నిన్న మీకు చెప్పాను, బైబిల్ మిషన్ పెట్టుకోవాలా, ఎల్లో స్టోల్ వేసేసుకోవాలా అని అడగండి. అధికారులను ఏకముగా కూడుకొనుడి అని నీ పరిశుద్ధాత్మ ద్వారా మా తండ్రియు నీ సేవకుడైన దావీదు నోట పలికించితివి. 27, 28 చదివేసుకుందాం.
ఏమి చేయవలెనని నీ హస్తమును నీ సంకల్పమును ముందు నిర్ణయించెనో వాటినన్నిటినీ చేయుటకై.
గమనించండి, ఏవి జరగాలని నీ హస్తము నీ సంకల్పనము ముందు నిర్ణయించెనో అవన్నీ చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసుకు విరోధముగా వీళ్ళు లేచిరి.
విరోధము.
కాబట్టి దైవ సంకల్పం ప్రభులో నెరవేరాలి, ముందు నిర్ణయం ప్రభులో సిద్ధించాలి. మూడవ కారణం, త్వరగా ముందుకెళ్ళిపోదాం పిల్లరా. యేసు క్రీస్తు ప్రభుతో కూడా మసలుచు సాగుచు ప్రభు యొక్క శక్తులు అందుకున్న వారిలో ఒకడు ఎవరంటే యూదా. మత్తయి సువార్త 10వ అధ్యాయం మొదటి నుండి 4 వచనాలు గమనించండి.
ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి,
ఆయన గమనించండి, 11 మందా 12 మందా చెప్పండి అందరూ ఒకసారి దయచేసి. 12 మంది. ఈ 12 మందిలో ఎవరున్నారు? రైట్, thank you. ఇస్కరియోతు యూదా ఉన్నాడు. వానికి కూడా ప్రభువు అధికారం ఇచ్చాడు. ఏం అధికారం చదువుకుందాం.
అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను.
అపవిత్రాత్మ వెలగొట్టుటకు, రోగమును, వ్యాధిని స్వస్థపరచుటకు. గమనించండి, వారికి అధికారము అనుగ్రహించెను.
ఆ 12 మంది అపోస్తలుల పేర్లు ఏవనగా,
చివరిలో మనం చూస్తాం, అప్పగించిన
కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా.
కనానీయుడైన సీమోను, ఎక్కడ చూసినా ఈ జంటు, ఈ జట్ట జట్టగానే ఉంటుంది అన్నమాట. వినండి, ఈ రెండు దొందు దొందే. ఎందుకు ఆ మాట అన్నానంటే, నిన్న అనుకుంటా నేను ఈ క్యాంపస్ చూడటానికి చూడాలి ఇప్పుడు దాకా.